ఎన్నికల షెడ్యూల్ విడుదలై నెల రోజులు పూర్తయిన దృష్ట్యా దేశవ్యాప్తంగా తీసుకున్న వేర్వేరు చర్యలపై కేంద్ర ఎన్నికల సంఘం సమీక్షించింది. ఎన్నికల్లో రాజకీయ పార్టీలు, అభ్యర్థులకు సమాన అవకాశాలు కల్పించేందుకు వేర్వేరు చర్యలు చేపట్టినట్టు స్పష్టం చేసింది. పార్టీల నుంచి వచ్చిన ఫిర్యాదుల్ని, ఎన్నికల ఉల్లంఘనలకు సంబంధించిన అంశాల్ని తక్షణం పరిష్కరిస్తున్నట్టు తెలియజేసింది. సుమోటోగాను రాజకీయ పార్టీలతో సంబంధం ఉన్న వ్యవహారాల్లోనూ కొందరు అధికారులను ఎన్నికల విధుల నుంచి తప్పించినట్టు ఈసీ తెలిపింది.
ఎన్నికల షెడ్యూల్ విడుదలై నెల రోజులు పూర్తి కావడంతో కేంద్ర ఎన్నికల సంఘం Model Code అమలు అంశంపై సమీక్ష నిర్వహించింది. కొన్ని రాజకీయ పార్టీలు, అభ్యర్థులు, అధికారులు ఎన్నికల నియమావళి ఉల్లంఘిస్తున్న కేసులు గుర్తించామని ఈసీ స్పష్టం చేసింది. కోడ్ ఉల్లంఘనల వ్యవహారాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ ఉపేక్షించేది లేదని తేల్చి చెప్పింది. గడిచిన నెల రోజులుగా 7 రాజకీయ పార్టీల నుంచి 16 బృందాలు వేర్వేరు సమయాల్లో సీఈసీని కలిసి కోడ్ ఉల్లంఘనలపై ఫిర్యాదులు చేశాయని స్పష్టం చేసింది. రాష్ట్రాల్లోని ఎన్నికల ప్రధానాధికారులకు పెద్ద ఎత్తున ఫిర్యాదులు అందుతున్నట్లు వెల్లడించింది. సీఈసీ నేతృత్వంలోని ఎన్నికల కమిషనర్ల బృందం ప్రతిరోజు కోడ్ ఉల్లంఘనలపై చర్యలు, పెండింగ్ కేసుల్ని పరిష్కరిస్తున్నట్లు తెలిపింది. అన్ని రాజకీయ పార్టీలు ఇప్పటి వరకు ఈసీఐకి 200 వరకు ఫిర్యాదులు చేసినట్లు కేంద్ర ఎన్నికల సంఘం స్పష్టం చేసింది. ఇందులో 169 కేసుల్లో చర్యలు కూడా తీసుకున్నట్లు తెలియజేసింది. భాజపా 51, కాంగ్రెస్ 59 ఫిర్యాదులు, ఇతర పార్టీల నుంచి 90 ఫిర్యాదులు వచ్చినట్లు స్పష్టం చేసింది. రెండు పదవులు నిర్వహిస్తున్నారన్న కారణంగా గుజరాత్, యూపీ, బీహార్, జార్ఖండ్, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్ రాష్ట్రాల్లోని ముఖ్యమంత్రుల ముఖ్య కార్యదర్శుల్ని సుమోటోగా తొలగించామని స్పష్టం చేసింది. సీఎంఓ నుంచి నేరుగా జిల్లా కలెక్టర్లను నియంత్రిస్తారన్న ఆక్షేపణల మేరకు వారిని తొలగించినట్లు వెల్లడించింది. పశ్చిమ బెంగాల్ డీజీపీని ఎన్నికల విధుల నుంచి సుమోటోగా తొలగించినట్లు తెలిపింది. గత ఎన్నికల సమయంలోనూ బెంగాల్ డీజీపీని ఎన్నికల విధుల నుంచి తప్పించినట్లు స్పష్టం చేసింది. గుజరాత్, పంజాబ్, ఒడిశా, AP, పశ్చిమ బెంగాల్లోని కొందరు జిల్లా కలెక్టర్లు, ఎస్పీలను కూడా వేర్వేరు ఆరోపణల మేరకు తొలగించామని ఈసీ స్పష్టం చేసింది. రాజకీయ పార్టీలతో సంబంధం కలిగిన ఆరోపణలపై జిల్లాల ఎస్పీలు, కలెక్టర్లను ఎన్నికల విధుల నుంచి తొలగించినట్లు తేల్చి చెప్పింది. మరోవైపు కాంగ్రెస్, ఆప్ ఫిర్యాదుల మేరకు వికసిత్ భారత్ ప్రచారాన్ని వాట్సాప్ నుంచి కూడా నిలిపివేయించినట్లు వెల్లడించింది. దేశవ్యాప్తంగా 2,68,080 ఫిర్యాదులు సి విజిల్ యాప్ ద్వారా ఎన్నికల కమిషన్కు వచ్చినట్లు స్పష్టం చేసింది.